ఇరాన్ అధ్యక్షుడు కొత్త నిర్ణయం తీసుకుని వాట్సాప్ మరియు గూగుల్ ప్లేపై రెండు సంవత్సరాలుగా ఉన్న నిషేధాన్ని తొలగించారు. ఇది ఇంటర్నెట్ పరిమితులను సడలించే ప్రయత్నంగా చూడబడుతోంది. ఈ నిర్ణయం ప్రభుత్వ అధికారి సమావేశం తరువాత తీసుకోబడింది. ఇరాన్ ప్రజలకు ఈ ప్లాట్ఫార్ములు పూర్తిగా యాక్సెస్ చేయలేకపోయినప్పటికీ, ఇప్పుడు వాట్సాప్ మరియు గూగుల్ ప్లే యాక్సెస్ వాయిదా లేకుండా అందుబాటులోకి రాకపోయింది. ఈ నిర్ణయానికి పక్కా కారణాలు తెలియరాలేదు, కానీ ఇది కొంత ఇంటర్నెట్ స్వేచ్ఛను ఇవ్వాలని భావించబడుతుంది. ఇరాన్ గతంలో సెక్యూరిటీ సమస్యల కారణంగా విదేశీ సోషల్ మీడియా ప్లాట్ఫార్ములు, ఇతర ఆన్లైన్ సేవలపై నిరోధనలు విధించింది. ఇర్నా వార్తా సంస్థ ప్రకారం, కొన్ని ముఖ్యమైన అధికారుల నుండి సానుకూల ఓటు పొందిన తరువాత ఈ నిషేధం తొలగించబడింది. Minister of Information and Communications Technology Sattar Hashemi ఈ నిర్ణయాన్ని తొలి దశగా పేర్కొన్నారు. అయితే నిషేధం ఎత్తివేత శాశ్వతమా లేదా తాత్కాలికమా అనేది ఇప్పటికీ స్పష్టంగా లేదు మరియు ప్లాట్ఫార్ములపై కొత్త నియమాలు విధిస్తారా అనేది తెలియదు.